ఈరోజు tuni పట్టణంలో ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి రావడం జరిగింది. సేవా పక్షోత్సవాల్లో భాగంగా నరేంద్ర మోడీ, ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం సందర్భంగా 17వ తేదీన ఈ నెల నెక్స్ట్ మంత్ 2వ తేదీ వరకు, అక్టోబర్ 2వ తేదీ వరకు సేవా పక్షోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది.
స్వామి గారు కొద్దిగా బ్యాక్.
దీంట్లో విభిన్నమైనటువంటి కార్యక్రమాలు మోడీ గారి యొక్క పుట్టినరోజుని పురస్కరించుకుని పార్టీ నాయకులు, కార్యకర్తలు దేశవ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈవేళ tuni పట్టణానికి సంబంధించి వృద్ధాశ్రమానికి ఇక్కడ మేము వచ్చాం. ఈ వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి చాలామందికి ఉన్నటువంటి వృద్ధులు అందరినీ కూడా కలిసాం. వారితో ఆప్యాయంగా కాసేపు మాట్లాడడం జరిగింది. వారికి కొంచెం ఫ్రూట్స్ అవి పంపిణీ చేయడం జరిగింది. tuni శాఖ ఈరోజు ఈ నిర్వహించినటువంటి కార్యక్రమానికి చాలా ఆనందం పడుతున్నాం. ఎందుకంటే ఇటువంటి అవకాశం చాలా అరుదుగా దొరుకుతుంది. మోడీ గారి పుట్టినరోజుని పురస్కరించుకుని ఈ కార్యక్రమం చేయడం మా అందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంది.